నమస్తే అండి. జగన్ గారి దాల్మియా సిమెంట్ మీద ఈడీ జప్తు చేసింది. దాని గురించి మీ అభిప్రాయం ఏంటి? జగన్ ఏమన్నా కేసు చేసి అరెస్ట్ చేస్తారంటారా?
ఆల్రెడీ ఇంతకు ముందులు ఉన్నాయి కదా కేసులు, అవినీతి పాలన, అవినీతి అక్రమం ఇదంతా ఉంది కదా.
అవును.
వాళ్ళ నాన్న చనిపోయిన వెంబటనైనా అతను లోపలేశారు కదా. ఇప్పుడు ఇదంతా అవినీతి అనే కదా వే వేయగలిగారు, లేకపోతే వెయ్యరు కదా. మరి ఏం పెట్టి బయటకు వచ్చాడో వచ్చాడు, ఎవరికి ఎక్కడ కాళ్ళు మొక్కి ఏం చేసి వచ్చాడో వచ్చాడు. వచ్చిన తర్వాత ఇతను సీఎం అయ్యాడు. వచ్చిన రెండు వేల తొమ్మిదిలో బయట వేస్తే తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయ్యాడు. అయిన వాడు మరి ఎమ్మటనే మరి ఇది నష్టపడిన నష్టం మొత్తం లాక్కోవాలి కదా. అందుకనే దాల్మియాకి చేతులు కలిపి నూట యాభై కో నూట యాభై కోట్లు ఇట్లా ఈయన వెనకమార్లు వేసుకున్నాడు, ఎనిమిది వందల కోట్లను బయటికి లాగిచ్చాడు. ఇప్పుడు ఎనిమిది వందల కోట్లతో ఆగిద్దా? ఆగదు. సి సి సిఐడి సిబిఐలు ఆగరు కదా. వాళ్ళు ఏంటంటే ఏ బొక్కల్లో ఏ పాములు ఉన్నాయా, ఏ సందుల్లో ఏ పుల్లలు ఉన్నాయా అని మొత్తాన్ని లాగుతారు, ఇదంతా లాగుతారు. ఇప్పుడు ఈయనకు పోనీ కొడుకులు ఉన్నారా, పోనీ ఆస్తులన్నీ విదేశాల్లో పెట్టుకుని బతుకుతారు అనుకోవడానికి అది లేదు, కూతుళ్ళే ఉన్నారు. మరి ఈ కూతుళ్ళకి ఈ కొడుకులకి ఈ కూతుళ్ళకి అల్లుళ్ళకి ఎక్కడ పెడదామని చేశాడో తెలియదు. కానీ మరి ఉండొచ్చు. కానీ ఒక సీఎం అయి ఉండి ఇంత అవినీతికి పాల్పడడం చాలా తప్పు. ఒకప్పుడు రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో రాజశేఖర రెడ్డి గారు సీఎం అయినప్పుడు రావాలి జగన్ కావాలి జగన్ అని ఎక్కడ పడితే అక్కడ బ్యానర్లు కటౌట్లు పెట్టేవాళ్ళు. ఈ జగన్ ఎవరా, అసలు ఈ జగన్కి ఈయనకి సంబంధం ఏంటా అనుకునేవాళ్ళం. తీరా చూస్తే ఈయన కొడుకు అని తేలింది, ఈయన కొడుకు అని తేలింది. కానీ మరి ఇప్పుడు ఇంత ఇంత ఆస్తులు సంపాదించాడంటే ఇతను రాజశేఖర రెడ్డి గారు సంపాదించిన ఆస్తులా? కాదు. పోనీ రాజారెడ్డి గారు సంపాదించిన ఆస్తులా? కాదు. ఇవి మొత్తం అక్రమాస్తులు. మరి వీటిని ఎక్కడెక్కడ ఏమేం చే అరే ఉండడానికి ఒక గూడు లేదు పేదవాడికి, తినడానికి ఒక పచ్చడి మెతుకులు లేవు కడుపు నిండా. ఇటువంటి వాళ్ళకి ఏమన్నా దానం ఏ ఒక అరవై గజాలు ఇప్పుడు సీఎం అయినప్పుడు, సీఎంగా ఉన్నప్పుడు చేయడం కాదు నువ్వు చేసే దాన ధర్మాలంటే, నువ్వు చేసే రాజకీయం అంటే, నువ్వు చేసే ప్రజాపాలన అంటే. ఇప్పుడు సీఎంగా దిగిపోయి ఉన్నావు కదా, ఇప్పుడు వెళ్ళి ఇవ్వు నీ డబ్బులతోటి కొనిపెట్టి ఒక నలభై గజాలు స్థలం ఇప్పుడు వెళ్ళి కట్టించి ఒక నలభై గజాల్లో మట్టి గోడలో లేదంటే ఏమైనా తాటాకు పూరి గుడిసె లాంటిదో కట్టించి ఇప్పుడు ఇవ్వు, ఒక లక్ష రెండు లక్షలు అవుతుంది. పూరి గుడిసె కట్టుకుంటే లక్ష రెండు లక్షలు అవుతుంది. ఆ స్థలానికి ఒక నలభై గజాల స్థలానికి ఇప్పుడు ఇవ్వు డబ్బులు నువ్వు, మొత్తం కలిపితే ఒక పది లక్షల వరకు అవుతుందేమో. ఒక ఒక కుటుంబం బ్రతికిద్దో పది లక్షల రూపాయలు ఇస్తాను, పది లక్షల లోపలే అవ్వచ్చు, పది లక్షలు అవుతుందని నేను అనను. అటువంటిది ఏమైనా ఉంటే ఇటువంటి దాన ధర్మాలు చేయాలి, ఇటువంటి నీడ గూడు ఏర్పాటు చేయాలి. అంతేగాని ఎవరయ్యో ఈ స్థలాలు ఉన్నాయి కదా అని కబ్జా చేసి అవి కోర్టులలో కేసుల్లో ఉన్న స్థలాలు ప్రజలకు పంచడం కరెక్ట్ కాదు కదా. ఇది ఇతను చేసినటువంటి అవినీతి పరిపాలన, అవినీతి రాజకీయం అనేది ఇలా చేశాడు. ఏ మూడు వందల డెబ్బై కోట్లకి ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్ని తాకట్టు పెట్టేసాడు. మరి ఆయన కట్టించాడా? ఆయన జేబుల్లో డబ్బులు పెట్టి కట్టించాడా? ఆయన కష్టపడి కట్టించాడా? లేదు. ఏ రాజకీయ ఇప్పుడు రాజధాని కోసం రాజకీయం కోసం అక్కడ సెక్రటేరియట్ కడితే దాన్ని దాన్ని ఇచ్చేశాడు. ఇంకో ఈసారి వచ్చినట్టయితే ఇంకా రాక్షస పాలన అయ్యేది. అందుకనే జనాలు ఈసారి ఓటు వేశారు. ఓటు వేసి ఏం చేశారంటే ప్రజలు ఒక పని చేశారు, తట్టా బుట్టా చేత పట్టుకొని నుంచున్నారు.
ఎలక్షన్స్ అది వచ్చేదాకా, కౌంటింగ్ అయ్యేదాకా తట్టా బుట్ట నెత్తి మీద పెట్టుకొని కూర్చున్నారనమాట. పిల్లల్ని వచ్చేతోటి తట్టా బుట్ట వచ్చేతోటి పెట్టుకొని కూర్చున్నారు. ఈసారి జగన్ వచ్చాడా దౌడో దౌడు వేరే రాష్ట్రం బ్రతుకు తెరువు కోసం.